ఏమో రాష్ట్రంలో మీరేమో దాదాపు 26 జిల్లాలు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. అనేక ప్రాంతాల్లో కొత్త కలెక్టరేట్లకు నిర్మించుకునే దానికి ప్రభుత్వ స్థలాలు లేవని చెప్పి అక్కడ స్థలాలను కేటాయించలేని పరిస్థితులలో మీరే మీ పార్టీ కార్యాలయాలకు బ్రహ్మాండంగా అత్యంత విలువైన ఆ ప్రాంతాల్లో నగరాలకు నడిబొడ్డున ఉండే ప్రభుత్వ స్థలాలన్నింటినీ కూడా అప్పనంగా 33 సంవత్సరాలకు లీజుకు తీసుకుని ఏడాదికి 1000 రూపాయలకు మాత్రమే లీజు కట్టే విధంగా మీరు తీసుకోవడం జరిగింది. సరే, తీసుకున్నారు సరే, దానిలో కట్టే భవనాలకైనా సంబంధిత అధికారుల వద్ద ప్లానింగ్ అప్రూవల్స్ కానీ బిల్డింగ్ అప్రూవల్స్ కానీ ఎందుకు తీసుకోకుండా, ఎందుకు దౌర్జన్యంగా అధికారాన్ని అహంకారాన్ని అడ్డం పెట్టుకుని ఎందుకు నిర్మించుతున్నారు? మీరు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ పార్టీ నాయకులు కానీ సమాధానం చెప్పాలి. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మన 12వ తారీఖు వరకు నిబంధనలు పాటించాలా? ఏ భవనం కట్టుకోవాలన్నా దానికి సంబంధించిన కార్పొరేషన్ సంబంధిత అధికారుల వద్ద పర్మిషన్లు తీసుకోవాలని చెప్పే నిబంధన ఇంగిత జ్ఞానము జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేకుంటే ఆ పార్టీ నాయకులకు లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. మీరు పార్టీ కార్యాలయాలు కట్టుకోవాలంటే వైఎస్ఆర్సీపీకి జాతీయ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. అది కాకుండా అయోధ్య రామిరెడ్డికి సంబంధించిన రామ్కి ఇన్ఫ్రా పేరుతో ఆ స్థలాలను తీసుకొని రామ్కి ఇన్ఫ్రా పేరుతో వాటి నిర్మాణాలు రామ్కి సంస్థ చేతనే చేయడం జరుగుతుంది. దీనిలోనే స్పష్టంగా అర్థమవుతుంది క్విడ్ ప్రోకో. గతంలో 2004 2009 మధ్యకాలంలో నీకు ఇది చేస్తాను నువ్వు నాకు అది ఇవ్వని ఏదైతే ఒక పరస్పర అంగీకారంతో ఈ రాష్ట్రంలో ప్రకృతి వనరులు కానీ నిధులను కానీ ఆర్థిక వనరులు కానీ దోపిడీ చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి. దాన్నే ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు రెండోసారి రామ్కీ సంస్థ యజమాని అయోధ్య రామిరెడ్డికి అప్పనంగా ఆర్థికంగా లాభం చేకూర్చి ఆయన ద్వారా మొత్తం ఈ 25 జిల్లాల్లో ఉండే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలను ఆయన ద్వారా కట్టించడం జరుగుతోంది. ఎందుకు కానీ మీ పార్టీ పేరు పెట్టుకోకుండా, మీ పేరు పెట్టుకోకుండా రామ్కీ ఇన్ఫ్రా పేరుతో ఎందుకు స్థలాలను లీజు తీసుకొని మీరు కడుతున్నారో వైఎస్ఆర్సీపీ నాయకులు సమాధానం చెప్పాలని చెప్తా ఉన్నా.